ఇటీవలి కాలంలో చాలా మంది మిల్లెట్స్ తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చాలా మందిలో చిరుధాన్యాలకు సంబంధించిన అవగాహన కూడా పెరిగింది. అయితే ఏదైనా ఆహారం మితంగా తీసుకుంటే ఔషధం, అమితంగా తీసుకుంటే విషం. మరి చిరుధాన్యాలను రోజువారీ ఆహారంలో తీసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయి, ఎలాంటి నష్టాలు కలుగుతాయి, ఏ క్వాంటిటీలో మనం తీసుకోవాలి వంటి వివరాలన్నీ తెలుసుకుందాము. ప్రస్తుతం మనం హైదర్గూడలో ఉన్నటువంటి అపోలో హాస్పిటల్స్లో ఉన్నాము. మనతో పాటు డైటీషియన్ డాక్టర్ గాయత్రి గారు ఉన్నారు. మిగతా విషయాలను ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, కోవిడ్ తర్వాత చిరుధాన్యాలని రోజువారీ ఆహారంలో తీసుకోవడం చాలా ఎక్కువైపోయింది. చాలా మందిలో అవగాహన కూడా వచ్చింది. అయితే ఏ క్వాంటిటీలో తీసుకుంటే మంచిది అంటారు?
మిల్లెట్స్ అనేటివి చాలా ఫైబ్రస్ అండి. ఇది అన్ని వయసుల వాళ్ళకి ఉపయోగపడుతుంది. అండ్ ఏంటంటే మెయిన్‌గా ఒబేసిటీని కంట్రోల్ చేయడానికి అండ్ డయాబెటీస్‌ని కంట్రోల్ చేయడానికి చాలా మెయిన్‌గా ఇంపార్టెంట్‌గా ఉపయోగకరంలో ఉందనమాట. కాబట్టి క ఖచ్చితంగా ప్రతిరోజు ఆహ్, ప్రతి ఒక్కరి అంటే వయసుతో సంబంధం లేకుండా ఆహ్, వయసుతో సంబంధం లేకుండా ప్రతిరోజు ఒక thirty to forty five grams వరకు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అయితే నేను breakfast, lunch or dinner any ఏ ఏది ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. దానికి ఈ టైంలోనే తీసుకోవాలి అట్లా కూడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే దాంట్లో ఫైబర్ కంటెంట్, ఈ మినరల్స్ అనేటివి కంటెంట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆహ్, అండ్ కొందరికి ఇండైజెషన్ ప్రాబ్లమ్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ తక్కువ సార్లు తీసుకోవాలి. వారంలో ఒకటి, రెండు సార్లు. కా కాబట్టి అలా తీసుకోవాలి. ఎందుకంటే గ్లూటెన్ ఫ్రీ అనేది కూడా ఆహ్, ఒకటి ఉంటుంది. మిల్లెట్స్‌లో మినరల్ కంటెంట్ అంటే like iron, calcium, phosphorus, potassium content ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆహ్, ప పర్టిక్యులర్ కొన్ని డిసీజ్ కండిషన్స్‌కి తీసుకోకూడదు. కిడ్నీ ఫెయిల్యూర్ వాళ్ళకేంటంటే పొటాషియం, హార్ట్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి పొటాషియం కంటెంట్, కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి పొటాషియం కంటెంట్ అనేది రెస్ట్రిక్టెడ్‌గా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆహ్, డాక్టర్ కన్సల్ట్ అంటే లైక్ ఒక ప్రొఫెషనల్ సలహా తీసుకొని వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలి డైట్‌లో.
ఓకే.
ఆ!
సో సాధారణంగా మనం చూస్తే మనకు రెడీ టు ఈట్ అనేవి చాలా ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి మార్కెట్లో. ఇప్పుడు మిల్లెట్స్లో కూడా చాలా వరకు మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే అటువంటివి తీసుకోవడము, వాటిని రోజువారీ ఆహారంలో మనం తినడము మంచిదే అంటారా?
ఆహ్, లైక్ ఇప్పుడు స సపోజ్ ఇప్పుడు మ్యాండేటరీగా వాళ్ళు ట్రావెలింగ్‌లో ఉన్నారు. అలాంటి కండిషన్‌లో నో ప్రాబ్లమ్. బట్ రోజువారీ మాత్రం ఫ్రెష్‌గా చేసుకొని తీసుకున్నదే బెటర్ అండి. ఎందుకంటే ఇలా ప్యాక్డ్ వాటిల్లో ఖచ్చితంగా ప్రిజర్వేటివ్ అనేది ఉంటుంది.
ఓకే.
కాబట్టి ప్రిజర్వ్డ్ ఫుడ్ ఎంతవరకు, ప్రాసెస్డ్ ఫుడ్ ఎంతవరకు తక్కువ తీసుకుంటే అంత మంచిది.
అయితే మీరు ఇందాక చెప్పారు, అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు చెప్పిన డైట్ ప్రకారం తీసుకుంటే మంచిది అని చెప్పి. అయితే మనం ఎక్కువగా చిరుధాన్యాలు తీసుకోవడం వల్ల ఏ ఏ అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి అవి అదుపులోకి వస్తాయి అంటారు?
ఒబెసిటీ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఫైబర్ కంటెంట్, ఎందుకంటే వాళ్ళు ఆహ్, మితం అంటే తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి కాబట్టి దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కొంచెం లైక్ థర్టీ గ్రామ్స్ అలా తీసుకుంటేనే వాళ్ళకి ఫుల్నెస్ ఫీలింగ్ వస్తుంది కదా, అలాంటి వాళ్ళకైతే బెటర్, మంచి ఉపయోగకరం. అండ్ డయాబెటిక్ వాళ్ళకి కూడా షుగర్స్ అనేటివి షూటప్ అవుతూ ఉంటాయి. లైక్ ఫాస్టింగ్ కావచ్చు, పోస్ట్ లంచ్ కావచ్చు, పెరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా ఈ ఫైబర్ కంటెంట్ వల్ల మంచి షుగర్స్ అనేటివి కూడా కంట్రోల్లోకి రావచ్చు బెటర్.
గతంతో పోలిస్తే ఇప్పుడు మీ దగ్గరికి వస్తున్న మీ పేషెంట్స్ కానీ వాళ్ళలో అవేర్నెస్ అనేది ఏ విధంగా పెరిగింది? వాళ్ళు మిమ్మల్ని దీనికి సంబంధించి ఏమైనా కన్సల్టేషన్ తీసుకుంటున్నారా?
ఏంటంటే ఇది అవేర్నెస్ ఎక్కువ అవ్వడం కూడా కొంచెం ప్రాబ్లమే. ఎందుకంటే లైక్ మూడు పూటల్లో వాళ్ళు ఇంక్లూడ్ చేసుకుంటున్నారు. దోశ మిక్స్లో కూడా మిల్లెట్స్ యాడ్ చేయడం, లంచ్లో, డిన్నర్లో మూడు పూటలు యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పొటాషియం కంటెంట్ అంటే హైపర్ కెలీమియా అంటాం. పొటాషియం పెరిగిపోయి బ్లడ్లో హైపర్ కెలీమియా ప్రాబ్లం అంటే హార్ట్ బీట్ అనేది రిథమాటిక్గా కొట్టుకుంటుంటుంది అనమాట. అలాంటి కేసెస్ కూడా మేము ఎక్కువ చూస్తున్నాము. వాళ్ళకి మేము ఖచ్చితంగా ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ పెంచి like only per day thirty to forty five గ్రామ్సే include చేసుకోవాలి అని ఒక ఎడ్యుకేట్ అయితే చేస్తున్నాము.
సో నార్మల్గా అంటే చిన్నపిల్లలకు కూడా అదే క్వాంటిటీలో మనం ఇవ్వచ్చు అంటారా? వాళ్ళకి సంబంధించి క్వాంటిటీ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా?
లేదు, ఎవరికైనా సేమ్ క్వాంటిటీ
ఓకే. సో మన ప్రతిరోజు డైట్లో మనం thirty five to forty grams చిరుధాన్యాలు అనేవి యాడ్ చేసుకోవాలి.
చేసుకోవచ్చు, no problem.
Okay.
It's a very good for health.
Okay. So గతంతో పోలిస్తే ప్రజెంట్ ఏ విధంగా ఉంది మ్యామ్? అంటే గతంలో ఒక యాభై శాతం అవేర్నెస్ ఉంది అని అనుకుంటే ప్రజెంట్ ఏ విధంగా ఉంది?
ప్రెజెంట్ అవేర్నెస్ అతిగా ఉండడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. We have seen cases. కాబట్టి ఏజ్ ప్రకారంగా లైక్ సిక్స్టీ లైక్ ఏజ్ పెరుగుతున్నప్పుడు కొంచెం ఇలాంటివన్నీ హార్ట్ బీట్స్ అన్నీ ఆల్రెడీ డిస్టర్బ్డ్గా ఉంటాయి. అంటే వాళ్ళ పనితీరు అనేది డిస్టర్బ్ అవుతుంది కదా, హార్ట్ ఫంక్షనింగ్. అలాంటి వాళ్ళు కొంచెం చూసుకొని తీసుకుంటే బెటర్.
సో ప్రస్తుతం చూసినట్లయితే చిరుధాన్యాలను అధికంగా తీసుకుంటున్నారు. మనకి స్టోర్లలో కూడా అందుబాటులో ఉంటున్నాయి. దీంతో పాటుగా రెడీ టు ఈట్ మిల్లెట్స్ కూడా ఎక్కువగా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటున్నాయి. అయితే క్వాంటిటీ చూసుకొని తీసుకోవాలని, రోజువారీ ఆహారంలో కూడా వాటిని యాడ్ చేసుకోవాలని డైటీషియన్లు అయితే మనకు చెప్తున్నారు. ప్రతిరోజు ముప్పై ఐదు నుంచి నలభై గ్రాములు మాత్రమే చిరుధాన్యాలను తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి లాభం చేకూరుతుందని కూడా చెప్తున్నారు. Video journalist Lakshmikanth, Anjuma, big T V, Hyderabad.
For more videos like this, subscribe Big T V channel.